హాయ్ అండి. మన చేతికి శ్రమ లేకుండా, రుద్దే అవసరం లేకుండా ఈ వాటర్లో ముంచితే చాలు, పూజ సామాగ్రి తలతల మెరిసిపోతుంది. రాండి ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఈ పూజ సామాగ్రి అయితే ఒక 10 రోజులు అయితే కడగలేదు చూడండి, నల్లగా అయిపోయింది. ఇప్పుడైతే టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే వీళ్ళ పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటే తీసుకొని ఆయిల్ అంతా క్లీన్గా అయితే తుడుచుకోండి. ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక 5 నిమిషాలు ఉంటే చాలు, మన పూజ సామాగ్రి తలతలని మర్చిపోతుంది. ఆయిల్ లేకుండా ఇలా అయితే క్లీన్గా అయితే తుడుచుకోండి. టిష్యూ పేపర్ ఉంటే తుడుచుకోండి, లేకపోతే పేపర్లో ఇలా తుడుచుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అయితే అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత బౌల్ వాటర్ అయితే గ్యాస్ పైన అయితే పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ అయితే వేడి కావాలి. ఇదైతే నిమ్ముప్పు అన్ని దుకాణంలోనూ ఉంటుంది. ఈ ప్లేస్లో లెమన్ ఉంటే వేసుకోండి. నిమ్ముప్పు అయితే ఒక స్పూన్ వేసుకున్నాను, అన్ని షాప్లోనూ ఉంటుంది. ఇదైతే నిమ్ముప్పు అయితే ఒక స్పూన్ వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఈ ప్లేస్లో లెమన్ సాల్ట్ వేసుకోండి. లెమన్ అయితే ఒక హాఫ్ వేసుకుంటున్నాను. లెమన్ కట్ చేసి చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసి అయితే వేసుకోండి. లెమన్ అయితే ఇలా చిన్న చిన్న పీసుల్లాగా వేసుకొని లెమన్ గుజ్జు కూడా వేసుకోండి. ఇప్పుడైతే ఒక స్పూన్ చాకన తీసుకొని అయితే కలుపుకోండి. వాటర్ వేడెక్కిన తర్వాత ఇలా బాగా కలుపుకోండి. వాటర్ అయితే ఒక 5 నిమిషాలు అయితే వేడి కావాలి. ఇదైతే ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. మన చేతికి ఏ శ్రమ లేకుండా, రుద్ద అవసరం లేకుండా ఈ వాటర్లో ముంచితే చాలు, మన రాగి పూజ సామాగ్రి ఇత్తడి ఇలా ముంచితే చాలు. చూడండి, ఇప్పుడైతే లైవ్లో చూపిస్తున్నాను. రాగి చెంబు అయితే ఇలా ముంచితే చాలు. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, తలతల మెరుస్తుంది చూడండి. పైన చూడండి, కింద చూడండి ఎలా ఉందో డిఫరెన్స్ అయితే చూడండి ఎలా ఉందో. ఈ వాటర్లో ముంచితే చాలు, తలతల మెరిసిపోతుంది. పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, వాటర్లో ముంచితే చాలు ఎంత బాగా అయితే కనిపిస్తుందో. వారానికి ఒకసారి కడుక్కుంటారు దాన్ని, ఇలా ఒకసారి కడిగి చూడండి. రాగి ఇత్తడి పూజ సామాగ్రి ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఇప్పుడైతే ఇత్తడి దీపం చూడండి, ఇదైతే ఇలా ముంచితే చాలు, ఇలా తల తల మెరిసిపోతుంది. ఇప్పుడైతే ఈ దీపం ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే వాటర్లో ఇలానే పెట్టండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ ఉంటే కుంకుమ అంటా ఉంటుందని అదంతా తుడుచుకోండి. తుడుచుకొని అయితే ఈ వాటర్లో వేసుకోండి. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలానే పెట్టండి. ఒక 2 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసుకోండి. ఉదయం లేస్తే మనకి ఏ హడావిడి లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి.
ఇలా అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయినా చాకన్ తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా చూడండి, ఇలా కలిపిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. విమ్ జెల్ అన విమ్ సోప్ అన తీసుకోండి. విమ్ జెల్ అన విమ్ సోప్ అన తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒకే సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. ఎంత కడిగినా కూడా ఆయిల్ ఉంటుందని ఇలా ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి, లైవ్లో అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే రుద్దుకోండి. ఇలా అయితే ఒక నిమిషం పాటు. ఇప్పుడైతే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. వాటర్ అయితే తీసుకున్న తర్వాత కడిగి అయితే చూపిస్తున్నాను. ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో చూడండి. మన చేతికి శ్రమ లేకుండా, రుద్దే అవసరం లేకుండా ఇలా వారానికి ఒకసారి ఇలా కడిగి తల తలా మెరిసిపోతుందని రాగి ఇత్తడి 5 నిమిషాలు క్లీన్ చేసుకో అయితే తలతల మెరిసిపోతుందని లైవ్లో చూపిస్తుంది చూడండి. ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. తర్వాత కడుక్కున్న తర్వాత ఒక క్లాత్ తీసి అయితే తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుందో. ఒక 5 నిమిషాలు అయితే క్లీన్ అయిపోయింది. తల తల మెరిసిపోతుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.